నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈ ఈ పూట మీకు ఇప్పుడు రేగుపళ్ళు బాగా వచ్చే సీజను, మంచి మంచి పళ్ళు వస్తాయి. సంక్రాంతి పండుగ నుంచి ముందు నుంచి ఈ మాఘమాసం దాకా మంచి పళ్ళు వస్తాయి. మనం ఈ పళ్ళతో మనం కొంతమంది పచ్చడి కూడా చేసుకుంటారు. ఈ పళ్ళతో అన్నంలో తిన్నా బాగుంటుంది. నేను వడియాలు చేస్తున్నాను, రేగు పళ్ళతో వడియాలు. వడియాలంటే మీరు జనరల్గా వినంగానే ఏమనిపిస్తుంది అంటే, వడియాలు అనేది నూనెలో వేయించుకునే ఐటము, రైస్ ఐటమ్ అన్నంలో పెట్టుకొని తింటాం, కూరల్లో వేసుకుంటాం అలా అనుకుంటాం అనమాట. కానీ ఇది అలాంటి వడియం కాదు. ఇవి ఏంటంటే మనకి నోరు అరుచిగా ఉన్నప్పుడు, కొంచెం పైత్యంగా ఉన్నప్పుడు, ఏదైనా వికారంగా ఉండిన ఉన్నప్పుడు ఇవి మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని ఎండబెట్టుకొని డబ్బాలు దాచిపెట్టుకుంటే వేయించక్కర్లేదనమాట. అలా వడియాన్ని తీసుకొని చక్కగా నోట్లో వేసుకొని చప్పరిస్తుంటే ఈ వడియాలు కొంచెం రేగుపళ్ళు కొంచెం పుల్లగా తీయగా ఉంటాయి, ఆ రుచి. తర్వాత కారం పచ్చిమిరపకాయలు వేస్తాం దీంట్లో, ఆ ఇది కొత్తిమీర వేస్తాం మంచి ఫ్లేవర్ కోసం, జీలకర్ర, ఉప్పు, ఇంగువ వేస్తాం. ఈ అన్ని ఫ్లేవర్స్తో ఇది రేగుపళ్ళు రుచి వచ్చి అవి ఎండిన తర్వాత మనం తీసి డబ్బాలో పోసుకుని మనకు కావాల్సినప్పుడు రెండు ముక్కలు దుంపి నోట్లో వేసుకుంటుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ప్రాంతాల వాళ్ళకి ఇది తెలియదు కూడాను. జనరల్గా చిన్న చిన్న షాప్స్లో మనకి ఈ పచ్చనామల లాంటి లాగానే ఈ రేగిపళ్ళు కూడాను ఒక నాలుగు రేగిపళ్ళు కవర్లలో పెట్టామి వాళ్ళు క్యాష్ చేసుకుంటుంటారు. పిల్లలు సరదాగా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ పిల్లలు రెండు వడియాలు జేబులో వేసుకుని వెళ్ళి తింటూ వెళ్తూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి చేసి, నేను చేసింది చూసి మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా మనకి ఇందులోకి కొంచెంగా పచ్చిమిరపకాయలు, అంటే మనం భరించగలిగినంత కారమే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇవి మొత్తం ఒక కిలో రేగిపళ్ళు అనమాట. ఈ కిలో రేగిపళ్ళకి మనం వడియాలు చేసుకుందాం. దాంట్లోనే దానికి సరిపడాగా కొంచెంగా ఉప్పు, ఇది జీలకర్ర, కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ కొత్తిమీర అన్నమాట. ఇలా ప్రతి రెండు మూడు వాయిలు వేసుకుంటే కానీ కాయలన్నీ మిక్సీలో రావు. ఇవి గింజలతోనే ఉంటాయి, గింజలు తీయటానికి వీలవదు. గింజలతో ఉండి గింజలు మనం చప్పరించినప్పుడు గింజలు కూడా చప్పరిస్తుంటే ఇంకా మంచి మజాగా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా తినాలని ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మనం గింజలతోనే దీన్ని మిక్సీలో వేసుకొని తీసేద్దాం. ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం, విడిగా ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఈ గుజ్జంతాను.
ఇదిగోండి చూసారా ఎలా వచ్చిందో, అవన్నీ చితికిపోయి గింజలన్నీ చక్కగా ఇలాగా ముద్దలాగా అయిపోయిందనమాట. ఇలాగే మనం మొత్తం మనము వేసేసుకుందాం మిక్సీలో. మీరు తింటే చాలా ఎంజాయ్ చేస్తారు ఇది మటుకు. చాలామంది ఈ మధ్య నన్ను అడిగారు కూడా, ఏంటి ఇంకా మీరు రేగొడియాలు చూపించలేదు ఏంటని ఇది కొంతమంది అడిగారు కూడా. ఇది మళ్ళీ ఇందులో కూడా జీలకర్ర వేసుకోవాలి, సరిపడాగా కొంచెంగా ఉప్పు వేసుకోండి. అంటే మొత్తం తయారైపోయిన తర్వాత గుజ్జు అప్పుడు మనం ఒకసారి కొంచెం నోట్లో వేసుకొని చూసామనుకోండి, ఏదైనా కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే మనం దాన్ని జస్ట్ ఒక రెండు రౌండ్స్ తిరిగితే చాలు. అంతకుమించి అయితే గింజలన్నీ చితికిపోయి విరిగిపోయి మిక్సీలో కూడా మిక్సీ కూడా పాడైపోతుంది. అందుకని ఇంత మటుకు చూసారా ఇలా చక్కగా ముద్దలాగా వచ్చేసింది. ఇది చాలా బాగుంటుంది. ఈ మెయిన్గా మనకు కావాల్సింది ఇదే. మళ్ళీ ఇంకొక వాయ ఇంకొక వాయ అవుతాయి కాయలు, ఇవి వేసుకుందాం. రేగిపళ్ళు మటుకు మీరు తీసుకున్నప్పుడు కొంచెం చూసి కడు కడుక్కొని బాగా, అంటే కాయ లోపల పురుగులు ఉంటాయన్నమాట కొన్నిసార్లు, అవి రాకుండా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. మళ్ళీ దీంట్లో జీలకర్ర వేద్దాము, అలాగే కొద్దిగా ఉప్పు వేద్దాం. ఇంగువ మటుకు మొత్తం మీద అంతా కలిపి ఒకేసారి ఇంగువ వేస్తాను నేను, ఎందుకంటే వాయి వాయికి ఎక్కువ వేస్తే ఎక్కువైపోతుంది. ఇదిగోండి ఇంగువ పొడి వేసాను చూసారా, పొడి ఇంగువ. ఇవన్నీ కలిపి బాగా మనం ఈ వాయి కూడా అయిపోయిన తర్వాత మనం తయారు చేసుకుందాం. అంతే, ఒక్క టూ రౌండ్స్ తిరిగితే చాలు. అంటే పళ్ళు పండలేదనుకోండి, రేగు పళ్ళు పండినవి కాకపోతే మటుకు మీకు సరిగ్గా నలగదు, గుజ్జు రాదనమాట. ఇవి బాగా తయారైపోయిన పళ్ళు, పులుపు తీపి అన్నీ ఉన్నటువంటి చక్కటి పళ్ళు అన్నమాట, బాగున్నాయి ఇవి. అందుకని మనం ఒక కేజీ కేజీ బాగానే కొనుక్కుంటే మంచి పళ్ళు ఏరుకుంటే వాటిలో ఒక కొంచెం పోయినా ఒక గుప్పడి పళ్ళు పోయినా కూడా మిగిలిన పళ్ళు అన్నిటికీ మనకి వేసుకున్న మెజర్మెంట్స్ మొత్తం మీద ఇంత గుజ్జుకి మీరు ఒక టూ స్పూన్స్ ఉప్పు వేసుకోండి, one and half spoon teaspoon. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. రెండు మూడు స్పూన్లు కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకున్నా నష్టం లేదు, మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఇంగు వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు మటుకు మనం ఎంత మటుకు కారం తినగలిగితే అంతే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే చప్పరిస్తుంటే మంటగా ఉంటుందన్నమాట. అంత మంట మీద మనం ఎక్కువ ఇష్టంగా ఎక్కువగా రెండు మూడు వడియాలు తినలేం, అప్పటికే నోరు మండిపోతుంటుంది. అందుకని ఇదిగోండి మొత్తం పిండి గు తయారైపోయింది. వడియాలు వడియాలకి సరిపడాగా రేగుపళ్ళతో దీన్ని పిండనే అనుకోవాలి మనం, ఎందుకంటే రుబ్బాం కదా. అన్నీ ఒకటి అర ఎక్కడన్నా అలాగే ఉంటే చక్కగా ఇలా చితిపేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను దీన్ని మీకు వడియాలు పెట్టి చూపిస్తాను, పేపర్ మీద పెట్టి చూపిస్తాను. ఇవి వరుసగా నాలుగైదు రోజుల పాటు ఎండవలసి ఉంటుంది. ఇది ఎక్కువ భాగం ఇప్పుడు అందరు అపార్ట్మెంట్లో ఉంటున్నారు కనుక ఎండ తక్కువగా ఉంటుంది. ఆ ఎండ తక్కువ భాగం కారణంగా మీరు మామూలు బాగా ఎండ వచ్చేటైతే రెండు మూడు రోజులు పెట్టుకుంటే సరిపోతుంది. కానీ అపార్ట్మెంట్లో ఎండ రాని సందర్భంగా మనం ఇంకో రోజు ఎక్కువగానే మనం ఎండలో పెట్టవలసిన పరిస్థితి వస్తుంది అనమాట. ఇవి చాలా రోజులు నిలవ ఉంటాయి, పాడవు. దాదాపు సమ్మర్ వెళ్ళిన తర్వాత కూడా పిల్లలు తింటూనే ఉంటారు వర్షాకాలం వచ్చినప్పుడు కూడాను. అందుకని ఇదిగోండి పిండి రెడీ అయింది. నేను వడియాలు పెట్టి చూపిస్తాను మీకు. ఇందాక నేను రుబ్బినటువంటిది వడియాలు, రేగు వడియాలతో పిండి తీసి పెట్టాను కదా, ఆ వడియాలు దాంతో పిండిని వడియాల రూపంలో మీకు పెట్టి చూపిస్తాను. జస్ట్ మనం గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటాం కదా, పెద్ద పెద్ద వడియాలు పెట్టేస్తుంటాం, అలాగే మనం పెట్టుకోవడం. కాకపోతే గుమ్మడికాయ వడియాలు ఏంటంటే మనము నూనెలో ఎండబెడతారా, నూనెలో వేయించుకోవడం, అన్నంలో వేసుకోవడం, లేకపోతే కూరలు చేసుకోవడం అలా చేస్తాం. ఇవి అలా కాకుండా మామూలుగా ఇందాక నేను చెప్పాను కదా, పైత్యం తగ్గడానికి అన్నట్టుగా అరుచిగా ఉన్నప్పుడు కానీ, వీటిల్లో జీలకర్ర ఉంది, బాగా డైజెషన్కి ఉపయోగిస్తుంది. అలాగే రేగు పళ్ళల్లో ఉన్నటువంటి వైటమిన్ సి ఫైబర్ అంతా మనకి నోరు అరుచిగా ఉన్నా దేనికన్నా ఉన్నా తినా ఏది తినాలని అనిపించినప్పుడు ఈ రెండు ముక్కలు నోట్లో వేసుకొని చప్పరిస్తుంటే కొంచెం తినాలి, ఇంకా ఏదో ఒకటి బాగుంది, నోరు బాగుపడిందని అట్లా అనిపిస్తుంది అనమాట. అలాగా కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి కనుక వీటిని ముఖ్యంగా పిల్లలైతే చాలా ఇష్టపడతారు. వాళ్ళు ఎప్పుడు స్కూల్కి వెళ్తూ కూడా జేబులో రెండు రోగులు రేగుడియాలు పెట్టుకుని వెళ్ళి దారి పడి తింటూ స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా చాలా మంది ఉంటుంటారు అనమాట. ఇవి ఏంటంటే మనకి మనం ఇంట్లో పెట్టుకుంటేనే మనకి కుదురుతాయి, లేని పక్షంలో కుదరవు. అది లేదంటే ఇప్పుడు కొన్నిసార్లు ఈ మధ్య రేగుడియాలు కూడా ప్యాకెట్లలో వేసి అమ్ముతున్నారు చిన్న చిన్న షాప్స్లో, అవి కూడా కొనుక్కొని తింటున్నారు పిల్లలు. ఆ బదులు ఇలా మనం ఇంట్లో చేసి పెడితే అన్న మంచి ఫ్రూట్స్, డ్యామేజ్ ఏం లేకుండా ఉన్నటువంటి మంచి ఫ్రూట్స్, అలాగే మిగిలిన వస్తువులు దాంట్లోకి వేసేటువంటివి క్వాలిటీ ఉంటుంది కనుక ఆ క్వాలిటీ ఉన్నటువంటి ఐటము మన పిల్లలకి మన చేతితో మనం చక్కగా చేసి పెట్టుకుంటే వాళ్ళకి రుచిగా శుచిగా ఎంతో బాగుంటుంది.
ఇలా పెట్టుకొని అందరూ బాగా చేసుకొని మీరు ఈ ఈ రుచి తెలిసిన వాళ్ళు సరే, తెలియని వాళ్ళు మటుకు కొత్తగా పెట్టుకొని ఆస్వాదించండి, చాలా బాగుంటాయి. ఉంటాను మరి, సెలవు.